హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shirisha the style corner. Varahi మాత్రే నమః. ఆ varahi తల్లి అనుగ్రహం అందరికీ త్వరగా కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. varahi amma guptha navaratrulu జరుగుతున్నాయి కదండి. నేను varahi అమ్మవారికి ఐదవ రోజు పంచమి పూజ నేనైతే ఇట్లా చేసుకున్నాను. varahi అమ్మవారిని నేను ఈ విధంగా అలంకరించుకొని పూజ నేను ఈ విధంగా చేసుకున్నానండి. నేను మొదటి రోజు varahi అమ్మవారికి ఒక చిన్న పీట వేసి ఆ పీట మీద నేను ఒక బ్లౌజ్ పీస్ అయితే వేసానండి. బ్లౌజ్ పీస్ వేసిన తర్వాత దాని మీద నేను కొన్ని బియ్యం అయితే పోసాను. బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి అమ్మవారిని నేను అందులో నిలుపుకున్నానండి. తర్వాత నేను varahi అమ్మవారికి నేను దీపాలు అయితే వెలిగించాను. దీపాలు అనేవి మన ఇష్టం అండి, మన స్తోప స్తోమతను బట్టి మనం ఎన్ని దీపాలైనా మనం వెలిగించుకోవచ్చు. నేనైతే ఎనిమిది దీపాలు అయితే వెలిగిస్తున్నానండి ప్రతిరోజు. అమ్మవారికి ప్రతిరోజు మల్లెపూల మాల వేసి పువ్వులతోటి చక్కగా అలంకరించుకొని అమ్మవారి ముందు పసుపు, కుంకుమ, గాజులు అయితే నేను పెట్టానండి. నేను ప్రతిరోజు varahi అమ్మవారికి నైవేద్యం, పానకం, దానిమ్మ పండునైతే నేను నైవేద్యంగా అయితే అమ్మవారికి సమర్పిస్తున్నానండి. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో అలాగే రాత్రి ఎనిమిది గంటల తర్వాత అయితే పూజ అయితే చేసుకుంటానండి. ప్రతిరోజు varahi మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తాను. om హ్రీం varahi దేవియే నమః. అలాగే ద్వాదశ నామాలు ఇంకా అష్టోత్తరంతో నేను varahi అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఐదవ రోజు పంచమి కాబట్టి నేను పంచమి రోజున varahi అమ్మవారికి అయితే నేనైతే చీర, గాజులు, జాకెట్ ముక్క, పూలు అయితే నేనైతే సమర్పించుకున్నానండి. varahi అమ్మవారికి ఎరుపు కలర్ అంటే ఇష్టం కాబట్టి నేను ఎరుపు కలరు చీర, గాజులు అయితే నేను అమ్మవారికి సమర్పించి ధూపం వేసేసానండి. varahi అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. మనము ఎంత బాగా ధూపం వేస్తే అమ్మవారు అంత సంతోషిస్తారు. పొగ అనేది చాలా ఎక్కువగా రావాలి అండి ధూపం వేస్తే. ఈ తొమ్మిది రోజులు కూడా ఇదే విధంగా అయితే చేయాలండి. varahi అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe to my channel. Thank you for watching.